కానీ రేపు రారాజు అయిన దేవుడు ఆయన న్యాయపీఠం ఎదుట నిలబడే దినం ఒకటి ఉంది. ఆ దినమున నిలబడాలంటే ఎంత ప్రార్థన కావాలి. ఈరోజు ఎంతమంది పరిచర్య ఎంతైనా చేస్తారని, ఎంతైనా కష్టపడతారు, దేవునికి ఎన్ని కానుకలైనా ఎన్నైనా చేస్తారు. కానీ ప్రార్థన విషయంలో ఎంతోమంది వెనుకబడిపోయి ఉన్నారా? ఎందుకు ప్రార్థన విషయంలో వెనుకబడిపోయారంటే మనం చేసే ప్రార్థనలో చాలా లోపాలు కనబడుతున్నాయండి. మనం అనుకుంటాం ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, దేవుడు ప్రార్థనలు వినకుండా ఒకవేళ దేవుడు పరీక్షలకు అనుమతిస్తున్నాడేమో, కష్టాలకు అనుమతిస్తున్నాడేమో, ఈ బాధ భరించడానికి దేవుడు అనుమతిస్తున్నాడు మనం అనుకుంటున్నాం. కానీ అసలు మనం చేసే ప్రార్థనలో ఎంత ప్రతిఫలం మనం చూడాలనుకుంటున్నాం?